హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా మెహందీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఐదే ఐదు నిమిషాల్లో మీ చేతిని ఎర్రగా పండించుకోవచ్చు అనమాట. గోరింటాకు లేకుండా ఇన్స్టెంట్గా పది నిమిషాల్లో మన చేతుల్ని ఎర్రగా పండించుకోవచ్చు అనమాట. అది ఎలా తయారు చేసుకోవాలో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చింది అంటే ఒక లైక్ చేసి ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇలా మందంగా ఉండే ఒక గిన్నెని తీసుకోవాలన్నమాట. గిన్నెకి అడుగు మందంగా ఉంటే సరిపోతుంది. అడుగు మందంగా ఉండేలా చూసుకోవాలన్నమాట. వెడల్పు ఇది సరిపోతుందండి. ఇక మనము రోజు కూరల్లో ఆనియన్స్ అయితే కట్ చేసి వేస్తూ ఉంటాం కదా, పైన పొట్టుని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. ఇలా మనము కూరల్లోకి కట్ చేసుకునే ఆనియన్స్ పొట్టుని ఒక రెండు రోజులు కలెక్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది ఒక నాలుగు ఆనియన్స్ పైన ఉండే పొట్టు అండి. దీన్ని నేను పక్కన పెట్టి ఇప్పుడు చూపించే మెహందీని తయారు చేసుకోవడానికి వాడుతున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్ పొట్టు మొత్తాన్ని గిన్నెలోకి ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఆనియను ఎందుకు పెడుతున్నాము అంటే మనం తయారు చేసుకునే మెహందీకి మంచి కలర్ రావాలని ఈ ఆనియన్ పొట్టుని యాడ్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇలా యాడ్ చేసాం కదా, ఇంతేనండి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. మామూలుగా అయితే బెల్లం ఒక్కటే ఉంటే సరిపోతుంది. బెల్లం ఒక్కదాంతో కూడా మనము ఈ మెహందీని తయారు చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఆనియన్ పొట్టు వలన మనము ఈ మెహందీకి ఇంకా కలర్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, కలర్ఫుల్గా పండుతుంది అనమాట చేతులు. సో అందుకోసము ఆనియన్ పొట్టుని యాడ్ చేసుకుంటున్నాము. ఇలా ఈ బెల్లాన్ని ఈ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ రౌండ్ షేప్లో ఉండే ఒక కూర గిన్నెనైతే పెడుతున్నాను మధ్యలో. ఇలా మిడిల్లో పెట్టేసుకోవాలి. మీరు చిన్న గ్లాస్నైనా పెట్టుకోవచ్చండి, పర్వాలేదు. ఇప్పుడు మనం తీసుకున్న కింద ఉంది కదా గిన్నె, దాని మీదకి సరిపోయేలా రౌండ్ షేప్లో ఉండే గిన్నె అయినా సరే, లేదు అంటే ఇలా గుంటగా ఉండే గిన్నె అయినా సరే తీసుకొని దాని మీద పెట్టేయాలన్నమాట. ఈ గిన్నెలోకి వాటర్ తీసుకొని పెట్టాలండి. ఆ వాటరే మనకి కిందకి దిగుతాయన్నమాట ఆవిరి రూపంలో. చూడండి, ఇలా సమాంతరంగా ఉండే గిన్నె అయినా తీసుకోవచ్చు. కాకపోతే ఆవిరి బయటికి పోకుండా చూసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఇలా కొద్దిగా వెడల్పుగా ఉండే గిన్నెని తీసుకుంటున్నాను. ఇదైతే దీనిపైన కరెక్ట్గా సెట్ అయిందండి. ఆవిరి అనేది బయటికి పోకుండా ఉందన్నమాట. అందుకోసమే నేను ఇక్కడ ఇలా రౌండ్ షేప్లో కొద్దిగా గుంటగా ఉండే గిన్నెని తీసుకున్నాను. చూడండి, ఆవిరి అస్సలు బయటికి పోదన్నమాట, మొత్తం కూడా కవర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం కంటే కూడా కొద్దిగా తగ్గించండి, ఎందుకు అంటే త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉందన్నమాట లోపల ఉండే పదార్థాలు. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటని మీడియం కంటే కొద్దిగా తక్కువలో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్ చాలండి. ఈ వాటర్ అనేవి కొద్దిగా బాయిల్ అయితే సరిపోతుంది. కిందకి ఆవిరి రూపంలో దిగిపోతూ ఉంటాయన్నమాట. కింద ఉండే ఆనియన్స్ బెల్లం కూడా రెండూ కరిగి ఈ వాటర్తో కలిసి ఆ గిన్నెలోకి చేరిపోతూ ఉంటాయి.
టూ మినిట్స్ తర్వాత చూపించానండి మీకు, కొద్దిగా అయితే వచ్చింది. ఇంకో త్రీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. మొత్తం కలిపి ఫైవ్ మినిట్స్ అయింది. అంతేనండి, మనకి ఇన్స్టెంట్గా మెహందీకి కావాల్సిన లిక్విడ్ అయితే తయారైపోయింది చూడండి. ఇంకా ఎక్కువసేపు పెడితే మాడిపోయే ఛాన్స్ ఉందన్నమాట. ఆ వాటర్ కూడా ఇంకిపోతాయి, మనకి గిన్నెలో ఏమీ ఉండవు. సో ఫైవ్ మినిట్స్ చాలండి, మనకి మెహందీకి కావాల్సిన లిక్విడ్ అయితే తయారైపోయింది. స్టవ్ ఆన్ చేసుకుని ఈ గిన్నెనైతే పక్కకు తీస్తున్నాను. మనకి ఆ గిన్నెలో ఉండే మాడిపోయింది కదా, అది కూడా మనము ట్యాప్ కింద పెట్టేసినట్లయితే కాసేపు అది పెచ్చులు పెచ్చులుగా ఊడొచ్చేస్తుందండి. భయపడాల్సిన అవసరం లేదు. గిన్నె నీట్గా ఎప్పట్లాగే మనకి తయారైపోతుంది. చూడండి ఇక్కడ ఎంత కలర్ఫుల్గా మనకి మెహందీ లిక్విడ్ అయితే తయారైపోయిందో. ఈ గిన్నె మొత్తం కూడా బెల్లం అంటుకొని ఉందండి. దానికోసం నేను వేరే గిన్నెలోకి ఈ లిక్విడ్ని షిఫ్ట్ చేస్తున్నాను. ఇలా మనము ఇంట్లో ఒక ఫైవ్ మినిట్స్లో ఇన్స్టెంట్గా మెహందీని తయారు చేసుకొని చేతులకు పెట్టుకోవచ్చండి. ఇప్పుడుండే రోజుల్లో కోన్లని రకరకాల బ్రాండ్లు వాడుతూ ఉన్నారు కదా. కొంతమందికి ఈ కోన్స్ ఏంటంటే పడవన్నమాట, చేతులకి అలర్జీ వచ్చేస్తుంది. అందులో నేను ఒకదాన్నండి, నాకైతే అస్సలు పడవు. నేనైతే గోరింటాకు పెట్టుకోవడానికే ఇప్పుడు కూడా ప్రిఫర్ చేస్తానన్నమాట. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ లిక్విడ్లో మనము కుంకుమని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. కుంకుమ అనేది కొద్దిగా రెడ్ కలర్లో ఉండేలా చూసుకోండి, అంతేకాని పింక్ కలర్లో ఉండేలా చూసుకోవద్దండి. ఎందుకు అంటే అంత కలర్ఫుల్గా పండదనమాట. కుంకుమని బాగా రెడ్ కలర్లో ఉండేలా చూసుకొని ఏ బ్రాండ్ అయినా పర్లేదు కలుపుకోండి. ఇలా కొద్దిగా తిక్కుగానే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికైతే పెట్టి చూపిస్తున్నాను చూడండి. నేను ఇయర్ బడ్ తీసుకొని పెడుతున్నానండి. మీరు టూత్ పిక్తో అయినా పెట్టుకోవచ్చు. టూత్ పిక్తో సన్న డిజైన్ పెట్టుకునే వాళ్ళైతే టూత్ పిక్తో పెట్టుకోండి. నేను మామూలుగా రెగ్యులర్గా అందరు పెట్టుకునే డిజైనే పెట్టుకుంటున్నాను అనమాట. అరచేతిలో ఈ విధంగా రౌండ్ షేప్లో పెట్టుకొని చుట్టూ కూడా డాట్స్ పెట్టేసుకుంటున్నాను. మీలో ఎంతమంది చిన్నప్పుడు ఈ విధంగా ఇన్స్టెంట్గా మెహందీని రెడీ చేసి పెట్టుకునే వాళ్ళు నాకైతే కామెంట్ చేయండి ప్లీజ్. ఎందుకు అంటే చిన్నప్పుడు మేము చాలాసార్లు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి ట్రై చేసేవాళ్ళమండి. మా నాయనమ్మ ఏం చేసేదంటే అప్పట్లో కర్రీస్ వచ్చి మట్టి పాత్రలో చేసేదనమాట. అటికలు అంటారు కదా, దాంట్లో చేసేది. అయితే వాటిల్లో ఒకటి తీసుకొని దాంట్లో మేము బెల్లంని లోపల చుట్టూ కూడా పెట్టేసి మధ్యలో ఒక గ్లాస్ కానీ కూరగిన్నె కానీ పెట్టి పైన సేమ్ ఇంతే ఒక గిన్నెలో వాటర్ పెట్టేసి తయారు చేసుకునే వాళ్ళం అనమాట. మట్టి పాత్రలు ఏంటంటే బాగా అడుగు భాగము ఇంకా మందంగా ఉంటాయి కదా, అవైతే అసలు మాడిపోయిన కూడా మాడిపోయేవి కాదు. మాడిపోయినా సరే వాటిలో వాటర్ పోసి పక్కన పెట్టేస్తే త్వరగా క్లీన్ అయిపోయేది అనమాట. అలా తయారు చేసుకునే వాళ్ళమి. నాకైతే చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయండి. మా పాపకు కూడా తెలియాలని నేను ఇక్కడ ఇలా తయారు చేసి మీతో కూడా వీడియో షేర్ చేసుకుందామని ఈరోజైతే ప్రిపేర్ చేసి వీడియోని షేర్ చేస్తున్నాను. ప్లీజ్ మీలో ఎంతమంది ఇలా తయారు చేసుకొని పెట్టుకున్న వాళ్ళు ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే పూర్తిగా డ్రై అవ్వాలండి. డ్రై అయిన తర్వాత మనం వాటర్లో క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ వాటర్లో క్లీన్ చేస్తున్నాను. ఇది పూర్తిగా కూడా డ్రై అయిపోయింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి పూర్తిగా డ్రై అయిపోయింది. వాటర్లో నీట్గా క్లీన్ చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది టెన్ డేస్ వరకు అస్సలు పోదండి. One week to ten days ఇలాగే ఉంటుందన్నమాట.
చూసారు కదా ఎంత బాగా పండిందో. మనం గోరింటాకు పెట్టుకుంటే ఎలా పండిందో అలాగే పండిందండి. చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత ఇలా చేసుకొని పెట్టుకుంటే నాకే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఈ వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. అంటే తెలిసిన వాళ్ళైతే ఓకేనండి, తెలియని వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. నేను వెనకాల నెయిల్స్కి నెయిల్ పాలిష్ అయితే పెట్టుకున్నాను. ఈ కలరే ఇంట్లో ఉన్నిందండి, దాన్నే పెట్టేసుకొని మీకు చూపిస్తున్నాను. ఎంత బాగా పండిందో చూడండి. చాలా అంటే చాలా బాగా పండిందండి. చాలా బాగా నచ్చింది నాకైతే. ఈ డిజైన్ మా పాప చేతిదండి. మా పాప ఓన్గా పెట్టుకునింది అనమాట. చాలా ఇష్టంగా పెట్టుకునింది ఆమె కూడా. చాలా బాగా పండిందమ్మా అని ఆమె కూడా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. సో ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.